హాయ్ అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితి సందర్భంగా గణనాథునికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పాల తాలికల్ని పెర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో అన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. తాళికలు విరిగిపోకుండా సాఫ్ట్గా ఉడకడానికి, అలాగే బెల్లం వేసినప్పుడు పాలు విరగకుండా ఉండటానికి నేను కొన్ని టిప్స్ అయితే చెప్తున్నాను. వీడియోను మిస్ కాకుండా చూడండి. ముందుగా మందపాటి గిన్నె పెట్టుకుని ఒకటిన్నర కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. తర్వాత అర గ్లాసు వాటర్ వేసుకుని ఈ బెల్లం కరిగి కొంచెం జిగురు పాకం అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా పాకం కట్టేస్తుంది అని అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకుని దీనిలోకి ఒక లీటర్ వరకు బాగా చిక్కని పాలు వేసుకోవాలి. ఈ తాళికల రెసిపీకి పాలు చిక్కగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పాలు మరగడం స్టార్ట్ అయ్యాక ఐదారు స్పూన్ల సగ్గుబియ్యాన్ని అరగంట ముందరే నానబెట్టుకుంచుకున్నవి ఇలా వాటర్ ఏమీ లేకుండా చూసి దీంట్లో వేసుకోవాలి. ఫ్లేమ్ని స్లోలో పెట్టేసి ఈ సగ్గుబియ్యాన్ని మెల్లగా ఉడకనివ్వండి. ఈలోపు మనం తాళికల్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ముప్పావు కప్పు వరకు పొడి బియ్య పిండిని తీసుకోండి. ఇది తడి బియ్య పిండి ఏం కాదండి, మనకి మార్కెట్లో దొరికే పొడి బియ్య పిండి. దీనిలోకి ఇందాక మనం కాచి పక్కన ఉంచుకున్న బెల్లం పాకాన్ని త్రీ టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా బెల్లం పాకం వేసుకున్నాక అంతా కలిసేటట్టు స్పూన్తో ఒకసారి కలుపుకుని దీనిలోకి బాగా మరుగుతున్న పాలని అర గ్లాస్ వరకు తీసుకుని ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇలా బియ్య పిండిని పాలతో కలిపితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకేసారి పాలు వేసేయకుండా ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం వేసుకుంటూ పాలు వేసుకోవాలి. ఇలా సాఫ్ట్ పిండి ముద్దలా కలుపుకున్న దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వేడి నెయ్యి వేసుకుని మళ్ళీ ఇంకొకసారి గట్టిగా కలుపుకోండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల నెయ్యి ఫ్లేవర్తో తాళికల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా బాగా ఒత్తుకున్న ఈ పిండి ముద్దలోంచి చిన్న పిండి ముద్దను తీసుకుని ఇక్కడ చూపిస్తున్నట్టు చపాతీ చేసుకునే పీట మీద ఈ విధంగా తాళికల్లాగా ఒత్తుకోవాలి. మరీ లావుగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం సన్నగానే ఒత్తుకోండి. ఇలా సన్నగా చేసుకోవడం వల్ల తాళికలు లోపల వరకు సాఫ్ట్గా ఉడుకుతాయి, తినటానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. మొత్తం పిండి మొత్తం తాళికలే కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టు చిన్న చిన్న ఉండ్రాలుగా కూడా చుట్టుకోండి. ఈ ఉండ్రాలు కూడా గణనాథునికి చాలా చాలా ఇష్టమైన నైవేద్యము. ఇలా తాళికలు ఉండ్రాళ్ళు చుట్టుకుని రెడీగా పక్కన పెట్టండి. ఈలోపు మనం వేసిన సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయి ఇలా పైకి తేలుతూ కనిపిస్తుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ ఉండ్రాళ్ళు తాళికలను కూడా ఈ పాలల్లో వేసుకోవాలి. ఇలా తాళికలన్నీ వేసుకున్న తర్వాత అస్సలు గరిటె పెట్టి ఏమాత్రం కదపకండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను, తాళికలు చాలా సాఫ్ట్గా ఉడికి ఇలా పైకి తేలుతున్నాయి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి.
అలాగే నేతిలో మరిగించిన డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన బెల్లం పాకాన్ని దీంట్లో వేసుకోవాలి. ఈ బెల్లం పాకం ఏమాత్రం వేడి లేకుండా పూర్తిగా చల్లారిందై ఉండాలి. అప్పుడే పాలు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు ఒకసారి మెల్లగా అంతా కలిసేటట్టు కలుపుకోండి. అంతేనండి, చాలా ఈజీగా గణనాథునికి ఇష్టమైన నైవేద్యం రెడీ అయిపోయింది. ఈ వినాయక చవితికి ఈ విధంగా తాళికల నైవేద్యాన్ని భక్తి శ్రద్ధలతో చేసి పెట్టండి. మీ అందరికీ ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.